Hello hello good morning, welcome back. ఈరోజు మనం కిర్గిస్తాన్కి చెందినటువంటి ఒక రచయిత గురించి తెలుసుకుందాం. ఎందుకు చెప్తున్నా అంటే చాలామంది మన భారతీయులు, భారతీయ విద్యార్థులు కిర్గిస్తాను అటువైపు చదువుకుంటానికి మెడిసిన్ ఏదో చదువుకుంటానికి వెళ్తుంటారు ఉన్నత విద్యలు, చాలా మంచిది విదేశాలు వెళ్ళటం. కానీ అదే సమయంలో ఆ దేశానికి సంబంధించినటువంటి రచయితల గురించి, స్థానిక గొప్ప వ్యక్తుల గురించి ఎంతో కొంత తెలుసుకోవాలి, చదవాలి. అప్పుడు మనకి స్థానికులతో కూడా ఒక రకమైనటువంటి కల్చరల్ బాండ్ ఏర్పడుతుంది. మరి కొత్త కాకుండా కూడా ఉంటుంది ఆ ప్రాంతం, అక్కడ విషయాలు కూడా కొన్ని తెలుస్తాయి, చాలా మంచిది. చాలామంది చూశాను విద్యార్థుల్ని, కిర్గిస్తాన్ అంటే ఏమయ్యా, కిర్గిస్తాన్కి సంబంధించిన గొప్ప రచయిత ఉన్నాడు, ప్రపంచంలో పది మంది గొప్ప రచయితలుగా ఎన్నుకోబడి దాంట్లో ఒక ఆయన కిర్గిస్తాన్కి సంబంధించి ఉన్నాడు, ఆయన తెలుసా అంటే ఒక్కళ్ళు కూడా తెలుసు అని చెప్పలేదండి. అంటే మరి ఎందుకో స్థానిక విషయాలు కూడా తెలుసుకోవాలి మనం కదా, చాలా మంచిది. ఎక్కడికి వెళ్తున్నా సరే must know something about where we are going. Okay, సరే, ఎవరంటే ఆ రచయిత పేరు కిర్గిస్తాన్కి సంబంధించినటువంటి ఆ రచయిత. ఆ రచయిత వల్ల ఆ ప్రాంతానికి కూడా గొప్ప మర్యాద లభించిందండి ప్రపంచవ్యాప్తంగా. ఆ సంస్కృతికి కలిగిన మర్యాద, ఆ గుర్తింపు అదంతా కూడా మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిందే. అందుకే వీడియో చేస్తున్నా. కిర్గిస్తాన్ ఒక రచయిత వల్ల ఆ ప్రాంతంకి, ఆ సంస్కృతికి కలిగిన మర్యాద ఇంకా గుర్తింపు అది అలా కొనసాగుతూనే ఉంది. ఈ పాటికి అది ఎవరో కాదు, చింగీస్ ఐత్మతోవ్ అని గుర్తించి ఉంటారు. చంగీస్ ఖాన్ మీద గల అనురక్తితోనే ఆయన తల్లిదండ్రులు ఆయనకి ఆ పేరు పెట్టడం జరిగింది. తల్లి కిర్గిజ్ తెగకి, తండ్రి తార్తార్ తెగకి చెందినవారు. ఆ రెండు తెగల యొక్క ఉత్తమ లక్షణాలు చింగీస్ ద్వారా పురివిప్పుకున్నామని చెప్పవచ్చు. ఆయన రచనలో కనిపించే క్రుక్కురే గ్రామం, ఆ ఒడ్డునే ప్రవహించే నది, పర్వతమయమైన ఆ ప్రాంతాలు, స్టెప్పీలు, అక్కడి ఆచారాలు, జానపద గాథలు, సంచార జీవనంలోని ఒడిదుడుకులు, ఇవన్నీ స్వయంగా ఆయన పుట్టి పెరిగిన ప్రాంతానికి చెందినవే. తొలి ఉపాధ్యాయుడు జమీల్యా, ఇవి రెండు అనమాట ప్రపంచ ప్రఖ్యాతమైనటువంటివి. ఈ రెండు ఎన్ని భాషల్లో అనువాదమైనయో లెక్కలేదు అసలు. తొలి ఉపాధ్యాయుడు జమీల్యా.
క్లాసిక్స్ అనమాట, వరల్డ్ క్లాసిక్స్ ఇవి నిజం చెప్పాలంటే. ఆ నవలలో కనిపించేటువంటి ఆ కుర్కురువులోనే ఆయన తండ్రి జన్మించినది. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో శాకార్ అనే కిర్గిజ్ గ్రామంలో చింగిజ్ జన్మించిన చిన్నతనం నుంచి సంచార తెగ ఆనవాయితీ ప్రకారం అనేక ఊళ్ళు పట్టుకో తిరిగాడు. ఆయన తొమ్మిదవ ఏటనే అతని తండ్రి ఉరి తీయబడ్డాడు. కిర్గిజ్ తెగలోని వారికి వాళ్ళ ప్రాంతంపై ఉండే ప్రేమ, అపేక్ష చింగిజ్ నవలల్లో ఆశాంతం కనబడుతుంది. ప్రతి అక్కడ ప్రతి చిన్న పాటని, అక్కడ పెరిగే ప్రతి మొక్కని అతను ఎరుగును. అంతేకాదు, జంతువుల పట్ల మమకారం కూడా అలాగే కనిపిస్తుంది. ఒక గుర్రం, ఒక మనిషి మాత్రమే పాత్రలుగా పెట్టి ఆయన ఒక నవల రాశాడు. తొలి ఉపాధ్యాయుల్లో ఒక సన్నివేశం ఉంటుంది. ఒక రాత్రి మంచు వర్షం పడుతున్న చీకటిలో అడవిదారి గుండా డ్యూషన్ ఓ గుర్రం మీద వస్తుండగా రాత్రిలో ఉన్నట్టుండి తోడేళ్ల గుంపు అతన్ని వెంబడించి గుర్రాన్ని చంపడము, ఆ శబ్దాలను ఇంట్లో పడుకున్న చిన్నపిల్ల వింటూ భయంతో మునగ తీసుకుని పడుకుని ఏడుస్తుండడము, అంతలోనే డ్యూషన్ తప్పించుకొని గుడిసెలోకి వచ్చి రైఫిల్ ఇమ్మని అడగటం, ఆ దృశ్యం నిజంగా అద్భుతంగా కళ్ళకు కట్టినట్టుగా ఉంటుంది. అలాంటి కఠినమైన జీవధార నుంచి వచ్చిన మనిషి మాత్రం అంత చక్కగా రాయగలడు. చింగిజ్ యొక్క రచనల్లో కవితాత్మ అంతర్లీనంగా కనిపిస్తుంది. అయితే అది వాస్తవానికి చాలా సమీపంగా ఉంటుంది. స్వతహాగా కమ్యూనిస్ట్ అయినప్పటికీ సోవియట్లోని కొన్ని చేతు నిజాలని వెల్లడించడంలో వెనుకడుగు వేయలేదు. The scaffold అంటే ఇంగ్లీష్లోకి అనువాదమైంది అనమాట ఆ రచన రచయిత. అప్పుడు పేరు ఇది స్కఫోల్డ్. దాంట్లో డ్రగ్ ప్రేరిత నేర ప్రపంచాన్ని ఆవిష్కరించాడు. అలాగే the first teacher, farewell Gulsere, the white sheep, the dreams of a she she wolf, ఇలా ఎన్నో నవలలు ఇంకా అనేక కథలు రాసినప్పటికీ జమీలియాతోనే ఆయనకు విశ్వవిఖ్యాతి లభించిందని చెప్పవచ్చు. ప్రపంచంలోని ప్రేమ కథల్లో అత్యుత్తమమైనదిగా ప్రశంసలు పొందింది. సినిమాలుగా కూడా ఆయన రచనలు రూపుదాల్చాయి. కిర్గిజ్ భాషలోనూ రష్యన్లోనూ సమానమైన ప్రతిభతో రాయగలిగేవాడు. మొదట్లో కిర్గిజ్లో రాసిన ఆ తర్వాత రష్యన్ భాషలో రాయటం మొదలుపెట్టాడు. సైన్స్ తాత్విక ధోరణితో కూడిన the day lasts more than a hundred ఇయర్స్ని ఆయనే సినిమాగా రూపొందించాడు. టర్కీ ప్రభుత్వం తమ భాష నుంచి చింగిజ్ ఐత్మతోని నోబెల్ బహుమతికి సిఫార్సు చేసింది. యూరోపియన్ యూనియన్కి, యునెస్కోకి, నెదర్లాండ్స్కి, బెల్జియంకి kirgisthan తరపున రాయబారిగా పనిచేశాడు. ఒక రచయిత ఇన్ని దేశాలకి తమ దేశం తరపు నుంచి రాయబారిగా పనిచేయడం నాకు తెలిసి ఒక్కడు. గ్రామ కార్యదర్శిగా తర్వాత గోధుమ గోధుమ క్షేత్రంలో రైతుగా, పశువుల ఆసుపత్రిలో ఉద్యోగిగా, పశువుల కాపరిగా, ప్రావదా పత్రిక విలేకరిగా ఇలా ఎన్నో పనుల్ని తన జీవిక కోసం చేసిన ఆయన వాటన్నిటి ద్వారా ఆయా జీవిత అనుభవాలు పొంది పరిపూర్ణ రచయితగా ఆవిర్భవించి ప్రపంచంలోని ఎన్నో హృదయాలను ఇప్పటికీ అలరిస్తూనే ఉన్నాడు. జర్మనీలో చనిపోయినప్పటికీ అతని అంతిమ కోరిక మేరకు కిర్గిస్తాన్లోని సొంత గ్రామంలో ఆయన్ని ఆయన తండ్రి సమాధి పక్కనే ఖననం చేశారు. పరవస్తు లోకేశ్వర్ గారిని ఒక రచయిత, చాలామంది తెలిసిన ఆయన, ఆయన ట్రావెల్స్ బాగా రాశారు. తన సిల్క్ రూట్ యాత్ర పుస్తకంలో ఈ సమాధులను దర్శించుకున్నట్లు రాశారు. ఆయన రచనల్లో కనిపించే ఆ పాపులర్ చెట్లు ఆ చుట్టుపక్కల మొత్తం ఉన్నట్లు రాశారు. ఆ విధంగా అనమాట కిర్గిస్తాన్కి సంబంధించినటువంటి ప్రముఖ రచయిత. కాబట్టి మనం ఎక్కడికి వెళ్ళినా మన విద్యార్థులు కానీ మనం కానీ ఉద్యోగరీత్యా కానీ విద్యాభ్యాసం కోసం కానీ వెళ్ళినా అక్కడ స్థానిక రచయితల్ని, స్థానిక గొప్ప వ్యక్తుల్ని తెలుసుకోవటం ద్వారా మనం మనం చాలా బెనిఫిట్ అవుతాం. మన పరిధి విస్తరిస్తుంది, జ్ఞాన పరిధి విస్తరిస్తుంది. లోకల్ వాళ్ళతో కూడా మనం మాట్లాడినప్పుడు కానీ తర్వాత ఇంకొకప్పుడు కానీ మనకి వాళ్ళ విషయాలు అవన్నీ తెలిసి ఉండటం, వాళ్ళు ఎంత మంచిగా ఫీల్ అవుతారు. అందుకే కదా బ్రిటిష్ వాళ్ళు కానీ ఎక్కడ ఎక్కడికి వెళ్ళినా సరే చూడండి, లోకల్ విషయాలు చాలా వరకు తెలుసుకుంటారు వాళ్ళు. అక్కడ వ్యక్తులు ఎవరు, అక్కడ కల్చర్ ఏమిటి ఇదంతా. కాబట్టి మన వాళ్ళు కూడా అనమాట, ఇప్పుడు నేను వెళ్ళినప్పుడు స్థానిక వ్యక్తులు, స్థానిక రచయితలు, స్థానిక గొప్ప వాళ్ళు ఇలాంటి వాళ్ళ గురించి తెలుసుకోవాలి, చదవాలి. ఓకే, కొద్దిగా టైం కేటాయిస్తే సరిపోతుంది. అది it is not an impossible thing I think in my view. Okay, thanks a lot for being with me. Have a nice day.